Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై. సో ఫస్ట్ నేనైతే ఈ రెసిపీ కోసం కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ బంగాళదుంపలు కూడా నేను కోసి వాటర్లో కొంచెం ఉప్పు వేసి కొంచెం సేపు ఉంచిన తర్వాత నీట్గా కడిగేసుకొని ఇలా రెడీ చేసేసుకున్నాను. చూసారు కదా ఇక్కడ. సో ఫస్ట్ మనం ఈ రెసిపీ అయితే రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకున్నాం. సో మనకి ప్యాన్లో ఏదైనా వాటర్ కంటెంట్ ఏదైనా ఉంటే మనకి ఫస్ట్ హీట్ అయిపోవాలి. సో తర్వాత మనం తీసుకున్న పొటాటోస్కి ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు తీసుకోవాలి. సో ఇక్కడైతే నేను 3 గెరెట్ల వరకు తీసుకున్నాను ఆయిల్ అనేది. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోవాలి. బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం తాలింపు దినుసులు ఉంటాయి కదా, ఒక ఎండుమిర్చి అండ్ అన్నీ కలిపిన తాలింపులు కూడా కొంచెం వేసేసుకొని, సో కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు, అంటే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. సో వీటిని కూడా వేసేసుకొని మనం కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు మనం వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని టమాటా ముక్కలను కూడా నేను ఇక్కడ తీసేసుకున్నాను. వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. సో ఇవైతే మనం నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మనం బంగాళదుంపలు ఉడకపెట్టుకోకుండా ఫ్రై అనేది చాలా బాగుంటుంది, ఇలా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఈ ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ కూడా మనకి త్వరగా మగ్గాలి అంటేనే ఇక్కడ మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో అందుకని నేను ఇక్కడ సాల్ట్ అనేది వేసేసుకున్నాను. సో మీరు కర్రీకి సరిపడినంత కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు, లేదు అంటే మీరు కొంచెమైనా వేసుకోవచ్చు, సరిపోతుంది. సో ఇక్కడైతే చూసారు కదా, ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అనేది మనకి ఆనియన్స్ అండ్ టమాటాస్ కొంచెం మగ్గిపోయినాయి. సో అలా మగ్గిన తర్వాత మనము ముందుగా రెడీగా పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా నీళ్ళు వాష్ చేసుకొని, సో ఇలా నీట్గా తీసేసుకొని, సో నీట్గా మనము వేసిన ఆయిల్ అంతా కలిసేలాగా ఇలా మెల్లగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, హై ఫ్లేమ్లో పెట్టకండి, లేదు అంటే మొత్తం మాడిపోతుంది కాబట్టి. సో ఇలా లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. సో అలా కలుపుకొని కొంచెం మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆగి చూస్తే మనకి ఒక 15 మినిట్స్ తర్వాత ఇవి కొంచెం మగ్గి ఉంటాయి అన్నమాట. సో బాగా హీట్ అయిపోయి ఉంటుంది. సో వీటిని మనం అడుగంటకుండా నీట్గా తిప్పేసుకోవాలి ఇలాగా. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. potato fry అనేది ఆనియన్స్ అని ఉడకపెట్టుకోకుండా మనం ఫ్రై అనేది ఇలా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఈ పొటాటోస్ అని కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి నేను హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకున్నాను. ఇలా పసుపు వేసుకొని మనం నీట్గా కలిపేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం సేపు మనం ఉడకనిచ్చుకోవాలి. అప్పుడైతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, సో ఇలా నేను పసుపు వేయంగానే ఇలా తిప్పుకుంటూనే ఉన్నాను కంటిన్యూస్గా, ఎక్కడ అడుగంటకుండా నేను ఇక్కడ ఇలా తిప్పేసుకుంటున్నాను. సో దీన్ని కూడా కొంచెం సేపు మనం ఉడకనిచ్చేసేద్దాం. సో నెక్స్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత మనం చూస్తే ఇవి మనకి బాగా ఉడికేసి ఉంటాయి. అంటే పసుపు పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికించేసుకోవాలి వీటిని. సో నీట్గా మగ్గపెట్టేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, మనకి చాలా కలర్ఫుల్గా ఉంది ఈ potato fry అనేది, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ అనేది. సో ఇక్కడ ఇందులోకి నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సో దీన్ని కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు నీట్గా మనం ఫ్రై చేసేసుకోవాలి. సో ఫస్ట్ అయితే అది మొత్తం కలిసేలాగా కర్రీ మొత్తం నేను ఇలా తిప్పేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకున్నాను. సో కొంచెం సేపు ఆగిన తర్వాత చూస్తే మనకైతే ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయి ఉంటుంది. సో చూసారు కదా. సో ఇప్పుడు మళ్ళీ నేను ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది రెసిపీ అనేది. మనం వేడివేడి అన్నంలో ఈ బంగాళదుంప ఫ్రై వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. సో ఇందులోకి కొంచెం గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం జీలకర్ర పొడి కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసుకొని దీన్ని అయితే ఇక్కడ నీట్గా కలిపేసుకున్నాను. మొత్తం కలిసేంత వరకు ఇలా నీట్గా కలుపుకొని సో మనం దీన్ని కూడా కొంచెం సేపు ఉడకనిచ్చేయాలి. సో ఉడకనిచ్చేయాలంటే మనము దీన్ని అయితే మనం క్లోజ్ చేసేసుకోవాలి. అందుకే పైన మూత పెట్టేసుకొని సో కొంచెం సేపు ఉడికించిన తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తే మనకి ఇలా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆల్మోస్ట్ ఈ బంగాళదుంప ముక్కలు అనేవి చాలా వరకు మగ్గిపోయాయి మెత్తగా. సో వీటిని అయితే మనం ఉడకపెట్టలేదండి. సో ఉడకపెట్టకుండా చేసాము, కానీ సూపర్ టేస్టీగా అండ్ చాలా మెత్తగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఇలా గెరిటితో ఇలా అంటేనే మనకి ఊరికనే చిదిమైపోతుంది, అంతలా ఫ్రై అయిపోయినాయి అనమాట ఈ బంగాళదుంప పీసెస్ అనేవి. సో ఇక్కడైతే నేను సాల్ట్ అనేది వేసుకున్నాను. స్టార్టింగ్లో కొంచెం వేసుకున్నాను కాబట్టి సరిపోయిద్దో లేదో అని చెప్పి ఇంకొంచెం వేసుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ మనం కర్రీకి సరిపడా కారం కూడా ఇందులోకి వేసేసుకుందాం. సో ఎవరైతే ఎక్కువైతే తింటారో కొంచెం ఎక్కువగానే వేసుకోండి. సో నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు వేసేసుకున్నాను. ఇలా 2 స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత మనం నీట్గా కలిపేసుకోవాలి, కర్రీ మొత్తం కలిసేలాగా నీట్గా ఇక్కడ. సో మొత్తం ఈవెన్గా కలుపుకొని దీన్ని కూడా మనం కొంచెం సేపు ఉడకనిచ్చేసుకోవాలి. చూసారు కదా, సూపర్ అండ్ కలర్ఫుల్ చాలా బాగుంది. సో చూసారు కదా, ఇలా మనకి బంగాళదుంప ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR Vlogsకి. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. బాయ్.